శుభోదయం శుభోదయం ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, నేను కూడా బాగుండాలండి. అంత ముగ్గేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే కొంచెం అలసటగానే అనిపిస్తుంది. అలసటగా అనిపించినా కానీ తప్పదు కదండి. నాకు ముగ్గులన్నా, యాక్టింగ్ అన్నా, డ్యాన్సులన్నా అంత పిచ్చండి. చాలామంది అన్నారు నీకు ఈ వయసులో అవసరమా డ్యాన్సులు అని. కాకపోతే కొందరికి కొందరికి కొన్ని కొన్ని ఇష్టం ఉంటాయి కదండి. అందులో మా ఆయన నాకు ప్రతి ఒక్కటి సపోర్ట్ చేశాడు ఫ్రెండ్స్. ఆయన సపోర్ట్ వల్లనే నేను ప్రతి ఒక్కటి మీ ముందుకు వస్తున్నాను. యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో ఎక్కడైనా కానీ ఆయన పర్మిషన్ ఇచ్చాడు నాకు చేసుకోమని చెప్పేసి. ఆయన పర్మిషన్ ఇచ్చినందుకు ఆయనకి ఎలాంటి సమస్యలు రాకుండా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే మా ఆయనకు చాలా ధన్యవాదాలు. నా ప్రతిభను మీ ముందుకుంచి నేను గర్వపడుతున్నానండి మా ఆయన వల్ల. Thank you అండి శ్రీవారు. ఎవరన్నా ఏమన్నా అనుకొని మా ఆయనకైతే చాలా thank you, thank you అండి, కృతజ్ఞతలండి. మీకు ప్రతిరోజు నేను బంగారు రేట్లు అయితే పెడుతూ ఉంటాను కదండి. ఇప్పుడు ధనుర్వాసం అని నాకు ఇది కూడా తెలియదు చూడండి, నాకు లక్ష్మక్క చెప్పేంత వరకు. నేను ఒక సంక్రాంతి పండుగ నిలబెడతారు కదా నెల ముందల, అలా నిలబెడతారు కదా మా పల్లెటూళ్ళలో, అలా నిలబెడతారు. ధనుర్మాసం అని తెలియదండి నాకు. పీర్ల పండగ బాయి గుంత నిలబెడతారు అని చెప్పేసి అయితే తెలుసు నాకు, వేరే అయితే తెలియదండి. చాలా నేను ఇలాంటి దానిలో ఇంట్రెస్ట్ పెట్టాను కానీ అలాంటి దానిలో ఇంట్రెస్ట్ పెట్టలేదండి. ఎవరు ఏమనుకోకండి. ముగ్గులంటే చాలా ఇష్టం అండి నాకు. నా ముగ్గులు మంచిగా ఉంటాయని నేనైతే చెప్పానండి. మీకు నచ్చితే నా ముగ్గులు చూడండి, పూర్తిగా నచ్చితే లైక్ చేయండి, ఇంకా ఎక్కువ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. మామూలుగానే ఉన్నాయి అనుకుంటే పైకి తోపేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? తిన్నారా మీరు? ఇది నేను బుధవారం రోజు వీడియో రెడీ అయితే చేస్తున్నాను, గురువారం రోజు వదులుతాను. గురువారం రోజు వదులుతాను. ఈరోజు 17 తారీఖు కదా, రేపు 18. ఈసారి సంక్రాంతి పండుగ 13 తారీఖు వచ్చిందో 14 తారీఖు వచ్చిందో అంటే తెలియదు నాకు. కాకపోతే రాధికక్క అన్నది మార్నింగ్, అర్నా నువ్వు ముగ్గులు అమ్మడానికి తెచ్చావా కలర్స్ వేయడానికి తెచ్చావా అని. నేను అమ్మడానికి తెచ్చాను, ప్లస్ నా కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుందని ఆశిస్తూ నేను యూట్యూబ్లో కూడా కలర్స్ ముగ్గులు అయితే వేస్తున్నాను.
నా డబ్బులు వేస్ట్ చేసి ఈ రకంగానన్నా కాస్త అందరికీ నా టాలెంట్ తెలుస్తుందని చెప్పేసి కష్టపడుతున్నానండి మీ ముందలైతే. నేను మళ్ళీ చాలామంది వాటర్ బాటిల్స్లో, థమ్స్అప్ బాటిల్స్లో, మిషన్ ఆయిల్ పైప్లో పెట్టి ముగ్గులు వేస్తారు కదండి. నేను ఓన్గా నా చేతితోనే వేస్తానండి, నా చేతితోనే వేస్తాను. రెండోది నేను ముందుగా ముగ్గులను అయితే ఆలోచన చేయను ఫ్రెండ్స్, వేస్తూ వేస్తూనే ఆలోచన చేస్తూ వేస్తూ ఉంటాను. ముగ్గుల పోటీకి పోయినా కానీ అంతే అండి, నేను ఫస్ట్ ఏవి నేర్చుకోను. అందుకోసమే ప్రతి ఒక్కరు అంటారు కొంచెం ప్రాక్టీస్ చేయాలి నువ్వు అని, డ్యాన్స్ కానీ ముగ్గులు కాదు అని. కానీ నేను ఒకరివి కాపీ కొట్టడం అయితే నాకు ఇష్టం ఉండదండి. నా టాలెంట్ పరంగా నేను సొంతంగా వేయడమే నాకు ఇష్టం అండి. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు. ఒకరి ముందు ఒకలాగా ఒకరి ముందు ఒకలాగా మాట్లాడడం కూడా నాకు నచ్చదండి. ఏదున్నా ముక్కుసూటిగానే ఉంటాను నేను. ఏదైనా నాకు నచ్చినట్టుగానే ఉంటాను. నాకు నచ్చినట్టుగా నేను ఉండడానికి మా వారు సహకారం నాకు ఉంది. నాకు ఎవరితో అవసరం లేదు. పుట్టినప్పటి నుంచి మా అమ్మ మా నాన్నల సహకారం, పెళ్ళైనాక మా ఆయన సహకారం ఉంటే చాలండి. అంటే మా అత్తమ్మ వాళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చారండి, పాపం ఎందుకనాలి. మా అత్తమ్మ ఒకతే ఉంది. మా అమ్మ చనిపోయినప్పటి నుంచి మా అత్తమ్మనే నాకు ప్రతి ఒక్క దానిలో సపోర్ట్ చేస్తుంది. తాను ఒక కూతురులాగా చూసుకుంటుంది నన్ను. ఆమె ఎప్పుడు చల్లగా ఉండాలి, ఆమె ఆశీస్సులు ఎప్పుడు నాకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మేమైతే గోల్డ్ వర్కర్స్, మీకు తెలుసు కదా. ఇప్పుడు గోల్డ్ రేట్లు అయితే చాలా భయంకరంగా పెరిగినాయి. ఏదో రకంగా నేను మీ ముందుకు రావాలని చెప్పేసి నా ఛానల్ అందరి ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఏదో ఒకటి నేనైతే ప్రయోగం చేస్తూనే ఉన్నాను. కట్టెల పొయ్యి మీద కుండలు తో వంటలు, చెట్లు, ముగ్గులు, బంగారు వీడియోలు అన్నీ పెడుతూ ఉన్నాను. అన్నీ మీకు పనికొచ్చే వీడియోలు అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. నా వీడియోస్ పూర్తిగా చూడండి, నచ్చితేనే లైక్ చేయండి, కామెంట్ చేయండి, బాగుంటేనే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? పూర్తి వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. నచ్చితేనే చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ నచ్చకపోతే ఏం పర్వాలేదు. ఇంత ముగ్గు వేసే వరకు కాలు అనేటివి ఇట్లా వణుకుతూ ఉన్నాయండి. మా అక్క వాళ్ళు చూస్తే తిడతారు నన్ను, తిట్టినా పర్వాలేదు, నేను నాకు కష్టపడితేనే కదా ప్రతిఫలం వచ్చేదండి. నా కష్టానికి తగిన ప్రతిఫలం మీరు ఇస్తారని ఆశిస్తూ మీ ముందైతే ఈ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్.
చాలామంది వీడియోస్కి అయితే మ్యూజిక్ ఇస్తున్నారు. నాకు ఆ మ్యూజిక్ ఇవ్వడానికి రాదు. రెండోది ఏఐ ద్వారా చేయాలని నేను ఒక వీడియో చేశాను, కానీ అమ్మో దెబ్బకు రెడ్ మార్క్ వచ్చిందండి. నాకు భయం వేసి నేను ఎంబడి తీసేసానండి. అంటే నేను ఇంకా డౌన్లోడ్ చేసలేకండి, అది దీనిలో యూట్యూబ్లో సెట్ చేసి ప్రైవేట్లో పెట్టానండి. ప్రైవేట్లో పెట్టే వరకు రెడ్ మార్క్ వచ్చిందండి. దెబ్బకు తీసి డిలీట్ చేసేసినానండి. నాకంటే ఏ ప్రాసెస్ తెలియదు, చదువు రాదు కదా, చదువు సగం చదువు ఇంగ్లీష్ మీడియం కాదు తెలుగు. అందుకోసమే ఏఐ ద్వారా ఒక వీడియో చేద్దామని పెట్టినా కానీ అది ప్రాసెస్ ఏమీ అర్థం కాదు కదండి నాకు. ఊక ఏదైనా వస్తే అది నొక్కి పెట్టేశాను. దెబ్బకు తాళం గుర్తు పడి రెడ్ మార్క్ పడిందండి. మస్తు భయం వేసింది నాకైతే, చాలా చాలా భయం వేసింది. అది ఇంకా ప్రైవేట్లో పెట్టినాను కనుక ఎంబడే డిలీట్ చేసేసానండి. నేను అది అప్లోడే చేయలేదు అసలు. ఒక తీశాను, వీడియో తీసి పెట్టాను. కానీ మనకు రాని ప్రయోగాలు అయితే చేయకూడదండి. నాకైతే ముగ్గులు అయితే చక్కగా వచ్చాయండి. చక్కగా అనేది నేను చెప్పుకోకూడదండి, నా అంతకు నేను నా ముగ్గులు చక్కగా ఉన్నాయని చెప్పకూడదు. మీరు చూసి చెప్తేనే కదండి ఆ ముగ్గులు ఎలా ఉన్నాయని చెప్పడానికి. ఇలా వంగి కూర్చొని వేస్తూ ఉంటే కాళ్ళు అయితే బాగా వణుకుతున్నాయండి. ఒక ఏజ్కి వచ్చాం కదండి, బాడీ ఎడ సహకరిస్తుంది. ఒక ఏజ్కి వచ్చిన చిన్నపిల్లల మనస్తత్వం నాకు. ఆటలు, రంగులు, ముగ్గులు, డ్యాన్సులు, పాటలు అన్న చిన్నపిల్లల మనస్తత్వం. ఏం చేయాలండి, నేను ఇంకా చిన్నదానే అనుకుంటున్నాను. <laughs> నాకు మనవరాలు వచ్చింది, నా బంగారు తల్లి వచ్చింది. ఆ దేవుడు చల్లగా చూస్తే శనివారం రోజు వస్తుంది నా పాప నా దగ్గరికి. దేవుడు ఎట్లా పెడతాడో ఏమో, అదైతే తెలియదు. మీరందరూ భోంచేసారా? టైం అయితే ఇప్పుడు 12:30 అవుతుంది ఫ్రెండ్స్. బాగా అయితే అలసిపోయాను ఫ్రెండ్స్. ఈ ముగ్గేసే వరకు బాడీ ఎంత షేక్ అవుతుందంటే అంత షేక్ అవుతుంది ఫ్రెండ్స్ నాకు. అమ్మో దేవుడో అనిపించింది. చిన్నగా ఉందా ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉందనుకున్నా. దీనిలో ఒక్క పాట వేయండి మీరు తెలుస్తుంది. అబ్బా అనుకుంటున్నారు. ఇంత వంగబడి అంత చుట్టూ ముగ్గేయాలంటే నాకు బాగానే అర్ధ గంట పట్టింది ఫ్రెండ్స్. అర్ధ గంట పడితే నేను వీడియోని స్కిప్ చేస్తూ స్కిప్ చేస్తూ మీ ముందు కాస్త అయితే పెట్టాను ఫ్రెండ్స్. నేను పూర్తి వీడియో అయితే పెట్టలేదు. బాగా వణుకు కూడా పుట్టింది ఫ్రెండ్స్ ఈ ముగ్గేసే వరకు. నాకు ఈ కాలు తొడల కాంచి వణికినాయి బాగా. మనుషులం ఎలా బలంగా ఉండాలనో ఏమో అర్థం కావడం లేదు నాకైతే.
ఊక యూట్యూబ్లో స్టైల్ వాడుతూ మేకప్ వేసుకొని వీడియోలు పెడతారు అనుకుంటారు, కానీ యూట్యూబ్లో వీడియోలు చేయడం కూడా ఎంత కష్టమో చూడండి. ఏదైనా కష్టపడంది ఊక రాదండి. సినిమాలో యాక్ట్ చేసే వాళ్ళకు కూడా డైలాగ్స్ అవి నేర్చుకొని correct lip movement, dance steps అన్నీ కరెక్ట్ ఉంటేనే ఏదైనా కరెక్ట్ ఉంటుందండి. ఊక అనుకునే వాళ్ళు అనుకుంటారు కానీ ఎన్ని కష్టాలు ఉంటాయో కష్టం చేసే వాళ్ళకే తెలుస్తుందండి. ఇంతసేపు వంగవాడి మీరు వేయండి ముగ్గు, తెలుస్తుంది మీకు. అనే వాళ్ళకు చెప్తున్నాను ఫ్రెండ్స్. యూట్యూబ్లో కష్టాలు పడే తల్లకి అందరూ పడే వాళ్ళకే తెలుస్తుందండి ఆ కష్టాలు ఎన్ని ఉంటాయో. అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? మీ అందరి కోసం అయితే కష్టపడుతూ కష్టపడుతూ రోజుకో ముగ్గు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. నేను నిన్న ఒక రకమైన ముగ్గు వేసాను, ఈరోజు ఒక రకమైన ముగ్గు వేస్తున్నాను. నా కోసం అని రాధికక్క నీ కలర్స్ అన్నీ అయిపోగొట్టుకోవద్దే, అమ్ముకోనికని తెచ్చుకున్నావు కదా, అంతగానం ఎందుకు వేస్తున్నావు కలర్స్ అని చెప్పింది. ఉట్టిగా ముగ్గులు వేసేసే కానీ కలర్స్ వేయద్దే అన్నది. కానీ తప్పదు కదా అని చెప్పేసి వేస్తున్నాను ఫ్రెండ్స్. అవి వేస్తేనే కదా లుక్ ఉండేది. ఎలా ఉందో నా వీడియో అయితే పూర్తిగా చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నన్ను ఇష్టపడే వాళ్ళే చూడండి, నన్ను తిట్టుకునే వాళ్ళైతే చూడకండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది నన్ను తిట్టుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్, దీనికి పని ఉండదు పాట ఉండదని. ఇప్పుడు బంగారు రేట్లు పెరిగినందుకు పని లేదు పాట లేదు ఫ్రెండ్స్, ఇదే అయిపోయింది. అందుకోసమే నేను చూడండి ఎలా ఉన్నాను. రేట్లు లేనందుకు, గిరాకీలు లేనందుకు మనిషిని గందరగోళంగా ఉంటున్నాను. ఈ మధ్యలో ఏం తోస్తలేదు, ఇంట్లో సమస్యలు పెరిగిపోతున్నాయి, ఏం అర్థమవుతలేదు ఫ్రెండ్స్. ఈ రకంగానన్నా నాకు సపోర్ట్ ఇస్తారు. ఏందో సూపర్ చాటు జైను అవి ఇవని అన్నారు కదా, నేను ఎవరిని అడగను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు అలా అడగడం ఇష్టం ఉండదు. నా కష్టానికి తగి నా ప్రతిఫలం వస్తే చాలు ఫ్రెండ్స్. నేను ఊరికనే అందరినీ నెంబర్ తీసుకోండి, సూపర్ చాట్ తీసుకోండి అని అయితే అడగను ఫ్రెండ్స్. నాకు అలా అడగడం ఇష్టం ఉండదు. రెండోది, అలా అడగడం వల్ల నా దగ్గర కూడా డబ్బులు ఉండాలి కదండి, వాళ్ళు తీసుకున్నప్పుడు నేను తీసుకోవాల్సి వస్తుంది కదా. నాకైతే చేత కాదులేండి అలా అడగడము ఇవ్వడము. మా దగ్గర డబ్బులు ఎలాగా లేవు, మేము బీద వాళ్ళమే కానీ దేవుడు ఇచ్చినంత వరకు కష్టమైతే చేసుకుంటాను ఫ్రెండ్స్. మీ ముందైతే వీడియో పెట్టాను, ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఎక్కడైనా ఏమన్నా తప్పులు పోయాయా, ఏమన్నా ఇది ఉందా చూసి నాకు పూర్తి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో అయితే చెప్పాలి ఎంత కష్టపడేసినానో, మీరు ఎలా ఉంది ముగ్గు అనేది చెప్పాలి ఫ్రెండ్స్. లాంగ్ వీడియోలో కూడా మ్యూజిక్ ఇస్తున్నారు, నాకు ఆ మ్యూజిక్ కూడా తెలియదు. స్వాతి సిస్టర్ చాలా చక్కగా ఇస్తుంది, కానీ అవి తెలిసిన వాళ్ళు ఇవ్వాలండి. నాకు ఇప్పటికే మస్తు లాంగ్ వీడియోలో మస్తు రిమార్కులు వచ్చినాయి నాకు. అయ్యో బాబోయ్ దేవుడా అని అనుకుంటున్నాను. నాకైతే కాదు, నా వల్ల కాదండి. అవి ఇంగ్లీష్లో ఉంటాయి కనుక నాకు ఏమీ తెలియదండి.
బాగా ఓపిక ఉండి దీనికల్లా కలర్ నింపితే చక్కమంటుందండి. కానీ నేను పైనకి పోతానండి దీనికల్లా కలర్ నింపితే గాన. వీటికే తొడలు నొప్పులు పట్టేసేయండి, కాళ్ళు బాగా. ఇంత నొప్పులు పడుతూ ఎందుకు వేస్తున్నావు అని అనుకుంటే నా ఛానల్ని ఇంప్రూవ్ కావాలి కదండి. ఎంత చక్కటి వీడియోలు చేసినా కానీ ఎవ్వరు చూడడం లేదు. ఈ రకంగానన్నా చూస్తారేమో అని చెప్పేసి పెడుతున్నాను. సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను, పూర్తి వీడియో చూస్తారని అనుకుంటున్నాను. చూడండి ఎంత కష్టపడి వేసానో నేను. చూడండి, నా మొహంలోనే కనబడుతుంది నా కష్టం. చెమటలు గారినాయి ఫ్రెండ్స్, ఎండ కూడా వచ్చేసింది బాగా. ఎలా ఉందో పూర్తి వీడియో వేస్తే చూసి చెప్పండి, ఓకేనా? మీ అరుణ విశ్వ బ్రాహ్మణ్స్. ఓకేనా? Bye friends.